పాద సేవ చేస్తున్నట్టు నటిస్తున్నాడట.
అవును.
అంటే పాదేమో కాళ్ళు ఒత్తుతున్నాడు.
ఆ పాదం కందిపోయిందేమోనని
స్వామి నన్ను తన్నినందుకు మీ పాదం కందిందే.
అనే
అని పాదసేవ చేస్తూ
ఆ, ఆ,
చేస్తూ
అలా చేస్తూ చేస్తూ ఆ భృగు మహర్షి కట కుడి పాదములో ఉన్న కన్ను కాస్త చిదిమి వేశాడట.
ఆ, ఆ, ఆ.
బా, ఆయన మదం కాస్త అణగారిపోయింది. ఏ ఎందుకు అట్లా నవ్వుతావు?
అమ్మాయి, అసలు మీకు కథ వచ్చా రాదా?
నాకెందుకు రాదయ్యా?
ఏమండి, ఎక్కడన్నా ముఖాన్ని ఉంటాయి కళ్ళు, అరికాళ్ళు కన్ను ఉంటుంది ఏందమ్మా?
ఆ అవును అయ్యా, ఆయన గొప్ప తపస్సంపన్నుడు కాబట్టి అరికాల్లో కన్ను పుట్టింది.
అరికాళ్ళు
ఈ మాత్రానికే నువ్వు బాధపడుతున్నావే.
అంటే గొప్ప తపంచప్పునడైతే ఎగస్ట్రా ఏదో ఒకటి ఉంటుందా?
అవునయ్యా, అంతేకాదు ఋష్యశృంగ మహామునికి నెత్తి మీద కొమ్ముంది.
ఆహా, మరి అబ్బో,
ఆయనంత తపస్సంపన్నుడో యోచించు.
అవును అవునమ్మా, ఒక రకంగా మా మేనమామ కూడా గొప్ప తపస్సంపన్నుడే.
ఆ
అయితే ఏమొచ్చింది?
ఏమొచ్చింది
ఏమొచ్చింది మీ మేనమామకి?
ఈపి మీద గూని వచ్చింది, అది మటుకు రాకంగా అబ్బో.
అదేదో పెద్ద రోగం అయి ఉంటుంది. అబ్బో, అంతేనా? సరేలే.
అయ్యా? అయ్యా, ఇవి రోగాలు కాదు, రాగాలు కాదు, అఖండ తపోబల సంపన్నులు వాళ్ళు.
అమ్మా మరి అవును
అవును,
ఋష్యశృంగ మహాముని, భృగు మహర్షి.
అంతేగా.
అందుకే వాళ్ళ శక్తినిచ్చాడు భగవంతుడు.
అవు
భలే భలే.
అయ్యా, పాదములో ఉన్న కన్ను కాస్త ఎప్పుడైతే చిదిమి వేశాడో శ్రీ మహావిష్ణువు, అతనిలో ఉన్న అహంకారం అనేది అణిగిపోయిందట.
అవును, అదే
ఆమోదలాగా కారిపోయిందనమాట.
అప్పుడు అనుకున్నాడట,
అదే.
ఏమని?
ఏ త్రిమూర్తులనే నేను పరీక్ష చేయటానికి వచ్చానా,
ఎంత తప్పు చేశాను?
మరి
ఎంత అహంకారంతో వచ్చాను,
అవును
నేను అవును
నేనంత తప్పు చేశాను, నాకు తగిన శిక్ష జరిగింది
అవును
అవును
అని ఆ యొక్క భృగు మహర్షట ఆ యజ్ఞ ఫలాన్ని శ్రీ మహావిష్ణువుకిచ్చి తన దారిని తాను వెళ్ళిపోయాడట.
ఇచ్చి
భలే భలే.
పోనీలేక.
అంటే మహావిష్ణువు గొప్పవాడని చెప్పి తెలుసుకొని
అవును,
తెలుసుకుని అతనికి యజ్ఞ ఫలాన్ని ఇచ్చి తన దారిని తాను వెళ్ళిపోయాడు.
ఆయనకి ఇచ్చాడు.
భలే భలే.
భలే భలే.
కానీ సోదర, తర్వాత ఏం జరిగిందో చూడండి.
అమ్మా ఏం జరిగింది?
ఏం జరిగిందే ఉందయ్యా, విష్ణుమూర్తి అర్ధాంగైన శ్రీ మహాలక్ష్మీదేవి భర్త గారితో ఇలా అంటుందట, ఏమండి, ఆ భృగు మహర్షి తన్నింది మిమ్మల్ని కాదు
ఏమంది?
మరెవరిని?
నన్ను తన్నాడండి అంది.
ఎందుకు
అదేంటమ్మా ఇదేం తిరకాసు, తన్నింది ఆయన్నే కదా, మరి ఏమి తన్నాడని చెప్ప అనుకుంటది ఏంది?
అవును, ఎందుకంటావా, ఆయన యొక్క వక్షస్థలములో లక్ష్మీదేవి నివాస స్థానం కాబట్టి
ఎందుకు?
అది అది ఆ మాట చెప్పు.
కాబట్టి
ఆతన్ను ఆమెనే తన్నునట్లుగా భావించి, ఏమండి, రేపు నిన్ను తన్నిన వాడు ఎల్లుండి నన్ను తన్నడనే నమ్మకం ఏమిటి?
భావించి
అంతేగా మరి నన్ను తంతాడు, మన పిల్లల్ని కూడా తంతాడు.
అంతే.
కాబట్టి ఈ అవమానం నేను భరింపజాలనండి అని వైకుంఠ వాసుని వీడి, వైకుంఠ నగరాన్ని వీడి కొల్లాపురి చేరి ఘనమైన తపస్సు చేస్తుందా లక్ష్మీదేవి.
అవునండి అని వీడే భలే.
అంటే భర్తను వదిలిపెట్టిపోయింది,
అవును
అవునయ్యా,
ఈ రెండింటినే చేసింది.
అవును.
అవునయ్యా.
అమ్మా నాకు తెలియక అడుగుతాను, అట్లా వదిలిపెట్టి వెళ్తేమైనా మొగుణ్ణి
ఆ ఏంటి ఇదిగో అంత తొందరపడతావెందుకు?
కాదమ్మాయి, తన్నింది ఎవరో, తన్నించుకుందో ఆయన.
తన్నింది భృగు మహర్షి, శ్రీ మహావిష్ణువు.
ఈ వెళ్ళిపోవటం ఏందమ్మా అడవులకి?
అబ్బాయి కోపం వస్తే వెళ్ళిపోరు ఆడవాళ్ళకి కోపం వస్తే
చదువు
ఆలు మగలన్న తర్వాత కోపతాపాలు సహజం నాయన.
మరి.
అంతేనమ్మా, తొంటి మీద అంటే మూతిపళ్ళు రాలినట్టు.
ఓహో, నీకు ఇలా అర్థమైందా?
అదే మరి.
సరేగా నాయనా, అంత శ్రీ మహావిష్ణువట లక్ష్మీదేవి వెళ్ళిపోగానే లక్ష్మీ లేని వైకుంఠంలో తాను కూడా ఉండదాలక లక్ష్మీ లక్ష్మీ అంటూ అతను కూడా భూలోకంలో తన పాదాన్ని మోపాడట.
ఉండలేక అంటూ
What is the merit for the have?
ఆహా,
This is the for the hand the
అదే
ఆయన బాధ ఏందో చూడమ్మా.
coming అమ్మా.
అబ్బా
This is the for the high the bonga loving for the five.
అబ్బో, ఇందాక నుంచి చూస్తున్నా చూస్తున్నా ఇంగ్లీష్ ఏంటో చాలా ధారాళంగా మాట్లాడేస్తున్నావు.
ఏంది? అవును, మనం మనం చదివిన చదువు అటువంటిది.
అబ్బో, పెద్ద చదువు చదివి ఉంటావు అనుకుంటున్నా.
అవును, కష్టపడ్డా, ఉన్న పొలం అమ్మేశా,
ఏం చదువు కోసం? చదువు కోసం. అబ్బా అమ్మ బాబోయ్, చదువు కోసం కష్టపడ్డావు.
ఉన్నటువంటి ఇల్లు అమ్మేశా. వెనక గోలగా ఉంది.
వాళ్ళకి చదువుతున్నా అంతే.